గ్రామంలో గ్రామ పంచాయతీలో ఎస్టీ కాలనీ ఎస్టీ కాలనీది చెరువు కట్టన ఈ ఇల్లు చూసారా వాళ్ళు ఇక్కడ వరుసగా లైన్గా ఇల్లు వేసుకొని ఉన్నారు ఆరు నెలల క్రితం మీరు అక్కడికి వెళ్ళి చూడండి అక్కడ బేస్మెంట్ ఉన్నాయి వాళ్ళ సొంత ఇల్లు అయ్యి అవి బాగలేవని పగలగొట్టి కట్టిస్తామని చెప్పి బేస్మెంట్ వేసి బిల్స్ మొత్తం డ్రా చేసేసుకున్నారు వాళ్ళ ఇల్లులు మీరు ఆ బేస్మెంట్ కూడా పోయి చూసి రండి ప్రశ్నకి పోయి చూసి రండి మీరు నేను ఇప్పుడే చూసి వచ్చాను బేస్మెంట్లు వాళ్ళు ఇల్లు కట్టిస్తారనే నమ్మకంతో అవి కూల్ తోసేసి మీరు ఇక్కడ వేసుకోండి టెంపరీగా అని చెప్పారు వాళ్ళు ఇక్కడ టెంపరీగా వేసుకున్నారు ఆ ఇల్లు బేస్మెంట్ చేశారు తీసేసుకున్నారు కానీ దాని మీద గోడలు లేవు స్లాబులు లేవు ఏమీ లేవు సో ఇది గత ప్రభుత్వంలో నలభై ఏళ్ళు ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే చరిత్ర మేము అభివృద్ధి చేసాము చేసాము నలభై ఏళ్ళు నేను చేయకపోతే ఎంత మళ్ళీ మళ్ళీ మేము గెలుస్తున్నాం అంటే వేరే అభివృద్ధి లేక గెలుస్తున్నావు ఇక్కడ చూడండి ఒకసారి వచ్చి ప్రతి పల్లెల్లో

మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వాటిని ఎవరు దాచి హలో వావిళ్ళ గ్రామ లక్ష్మి వాళ్ళని మనస్ఫూర్తిగా గోధపడుతున్నాము జమీ ఇచ్చారు ముందు నుంచి కూడా వామిళ్ల గెలిచిన ఏం రీతి ప్రఘవర రెడ్డి గారికినా ఏం రీతి ప్రశాంతం అని గెలిపించారు ఇతను గెట్టారు ప్రశాబ్దం

అభ్యర్థులు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఊకమ్మడగా ఉండి మంచి యూనిటీగా ఉండి అత్యధిక మెజారిటీని అందించారు కేవలం ప్రజలకు సేవ చేయాలని ఆ దంపతులు వచ్చారు వాళ్ళు మనసులో పెట్టుకొని కలిగొంటారు వాళ్ళకి ఆడవాళ్ళ మీద ఎంత గౌరవం ఉంటుందో వాళ్ళ ఆడవాళ్ళు ఏమాత్రం కొని గిట్టుగా ఓటేసి పోటీ కోరుకుంటారు సైకిల్ బిల్లు గట్టిగా మోగాల దయచేసి గుర్తు పెట్టుకోండి కాలనీ ఇది ఈ ఇల్లు చూసారా వాళ్ళు ఇక్కడ వరుసగా లైన్ గా ఇల్లు వేసుకొని ఆరు నెలల క్రితం మీరు వెళ్ళి చూడండి అక్కడ బేస్మెంట్ ఉన్నాయి వాళ్ళ సొంత ఇళ్ళు అయ్యి అవి బాగలేవని పగలగొట్టి కట్టిస్తామని చెప్పి బేస్మెంట్ లేసి బిల్స్ మొత్తం డ్రా చేసేసుకున్నారు వాళ్ళ ఇల్లులు మీరు ఆ బేస్మెంట్ కూడా పోయి చూసిన ప్రశ్నలు అందరికీ పోయి చూసిన మీరు నేను ఇప్పుడే చూసి వచ్చాను బేస్మెంట్లు వాళ్ళు ఇల్లు కట్టిస్తారనే నమ్మకంతో అవి కూల్ దోసేసి మీరు ఇక్కడ వేసుకోండి టెంపరీగా అని చెప్పారు వాళ్ళు ఇక్కడ టెంపరీగా వేసుకున్నారు ఆ ఇల్లు బేస్మెంట్ చేశారు బిల్ చేసుకొని తీసేసుకున్నారు కానీ దాని మీద గోడలు లేవు స్లాబులు లేవు ఏమీ లేవు సో ఇది గత ప్రభుత్వంలో నలభై ఏళ్ళు ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే చరిత్ర మేము అభివృద్ధి చేశాము చేసాము నలభై ఏళ్ళు నుంచి చేయకపోతే ఎంత మళ్ళీ మళ్ళీ మేము గెలుస్తున్నాం అంటే వేరే అభ్యర్థి లేక గెలుస్తున్నావు ఇక్కడ చూడండి ఒకసారి వచ్చి ప్రతి పల్లెల్లో బిల్లు ఎలా తీసుకుంటారు ఇదే అవినీతి అంటే ఇదే ప్రతి ఊర్లో చూపిస్తాను మీకింగ్ కూడా аыр экранды кычүрэкраны